అంటే ఇప్పుడు అంటే మాదిగ సామాజిక వర్గం ఒకనొక సమయంలో దేవుడు లెక్క కొలిచేటటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగను మీరు జీరో చేసే ప్రయత్నం చేస్తున్నారు అంటే మాదిగ సామాజిక వర్గానికి యాంటీగానా లేకపోతే ప్రోగానా అని అనుకోవాలనా?
మాదిగ సామాజిక వర్గానికి మొత్తం కాదు. మరోసారి చెప్తున్న క్రాంతి, మందకృష్ణ అన్న మాదిగ సామాజిక మొత్తానికి నాయకుడు కాదు, ఎంఆర్పిఎస్కి నాయకుడు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికి నాయకుడు. ఒకవేళ మాదిగ సామాజిక వర్గాలందరికీ అన్ననే నాయకుడు అయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఎట్లా వచ్చారు, విశారదన్ మహారాజ్ గారు ఎట్లా వచ్చారు, టీఎంఆర్పిఎస్ వంగపల్లి శ్రీనివాస్ అని ఎట్లా వచ్చిండు, యాతాకుల భాస్కర్ అని ఎట్లా వచ్చిండు, మేడి పాపన్న ఎట్లా వచ్చిండు, వీళ్ళందరూ గాలి వినోద్ కుమార్ సార్ ఎట్లా వచ్చిండు? ఇఫ్ ఆయన ఒక్కడే ఆ సమాజానికి లీడర్ అయితే ఈ మిగతా ఐదారుగురు ఎదిగే వాళ్ళు కాదు కదా. సో అన్న ఎంఆర్పిఎస్కి నాయకుడు.
అందుకే మీరు వ్యతిరేకిస్తారు అంతేనా?
నేను అన్నని నేను ఎంఆర్పిఎస్కి కూడా వ్యతిరేకించలేదు. నేను ఇప్పుడే కాదు, ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూడా నేను రిజర్వేషన్ పోరాట సమితికి నేను మద్దతుగా ఉన్నా. ఈనాడు కూడా మాల సభలలో నిలబడి కూడా ఏబిసిడి వర్గీకరణ రాజ్యాంగబద్ధంగా జరగాలని మాట్లాడినటువంటి వ్యక్తిని నేను.
మొన్న మొన్న సభలో మీరు చెప్పారు ఏబిసిడి వర్గీకరణ జరగాలని,
ఎస్, నల్గొండ సభలో మాట్లాడిన, ఖమ్మం సభలో మాట్లాడిన ఏబిసి ఏబిసిడి
మాలల సింహగర్జన సభలో ఏబిసిడి వర్గీకరణ జరగాలని మీరు చెప్పిరా.
భారత రాజ్యాంగ ప్రకారమైన ఏబిసిడి వర్గీకరణ జరగాలని హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన.
మళ్ళా భారత రాజ్యాంగ ప్రకారం ఏందన్న?
Yes, that is the reason. Two thousand ఫోర్లో తీసుకొచ్చారు ఏబిసిడి వర్గీకరణ. సిక్స్లోనే పోయిందా పోలేదా? మన భారతదేశం ఏ సందర్భంలోనైనా కాన్స్టిట్యూషనల్గానే బ్రతకాలి, అదే మనకు ప్రధానం. ఈ విషయము మీ మీ వీడియో ద్వారా అయినా సరే మన మాదిగ సామాజిక వర్గంలో అబద్ధాలు నమ్ముతున్న వాళ్ళకు నివృత్తి కావాలని కోరుకుంటా ఉన్నాను. రాజ్యాంగం అంటే అందరూ సమానంగా బ్రతకాలా, ఈ దేశంలో వాటాదారులైన వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాటా వాళ్ళకు చెందాలని రాజ్యాంగం చెప్తా ఉన్నది. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారంటే కేంద్రానికి మాత్రమే ఆ హక్కు ఉంటుంది. Article three forty one article three forty one ఏం చేస్తుందంటే రాష్ట్రాలకు ఆ హక్కును ఇవ్వకండి, కేంద్రం మాత్రమే ఉండాలి, రాష్ట్రం బిల్లు చేసి పంపాలి. ఇక్కడ మాదిగ సామాజిక వర్గాలకి, బుడగ జంగాలకి, బేడ బుడగ జంగాలకి, సింధులకి, గుర్రప్పమల్లోళ్ళకి వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అని చెప్పి ఒకవేళ అది జరిగితే ఆ స్టేట్మెంట్ని వాళ్ళు పైనకు పంపితే పార్లమెంట్లో రెండు ఉభయ సభలలో దళిత ఎంపీలందరినీ కూర్చోబెట్టి చర్చిస్తారు. అప్పుడు ఏం చేస్తారు, భారతదేశంలో ఉన్నటువంటి సగం రాష్ట్రాలు నిజమే, ఇది మళ్ళీ వేరే వాళ్ళతో కాదు గుర్తుపెట్టుకోండి, ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యూన్సీ నుంచి పార్లమెంట్లోకి ఆహ్వానం చేయబడ్డటువంటి ఎంపీలతోని వాళ్ళు మాట్లాడి ఆ సామాజిక వర్గాలకు జరుగుతుంది అన్యాయం అని చెప్పేసి అక్కడ రాష్ట్రంలో సగం మంది. మరి అట్లా మాట్లాడితే ఈడ తెలంగాణలో మాలలు అడ్డుకుంటున్నారు, ఆంధ్రాలో మాలలు అడ్డుకుంటున్నారు అని అన్నారు. ఈ దేశంలో అత్యధికంగా మాదిగలు ఉన్నటువంటి రాష్ట్రాలు మూడు, ఒకటి ఉత్తరప్రదేశ్, రెండు బీహార్, మూడు మధ్యప్రదేశ్. నేను చెప్పినటువంటి సగం రాష్ట్రాల వాళ్ళ ఆమోదం తెలపాలి కదా. ఈ ముగ్గురు ఈ అత్యధికంగా మాదిగలు ఉన్నటువంటి ఈ మూడు రాష్ట్రాల వాళ్ళే దాన్ని ఆపోజిట్ చేస్తారు. ఎందుకు? అక్కడ మాదిగలు అధికంగా ఉన్నారు కాబట్టి మా హక్కులు కోల్పోతామని చెప్పి. ఇక్కడ ఇప్పుడు తెలంగాణ అన్న అన్న పోరాటం ఏంది? తెలంగాణ వాళ్ళలో ఆంధ్ర లోపల ఉన్నటువంటి వాళ్ళకు అభ్యున్నతి రావాలని చెప్పేసి దాన్ని మేము కాదంటలేము. ఒక రాజ్యాంగబద్ధమైన వ్యక్తిగా renjarla rajesh అయితే అసలే కాదన్నాడు.
ఓకే, అంటే జనప్రాతిపాదికన చేయాలి రిజర్వేషన్ల అమలు అని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఆ మ్యాండేట్ మనకు కనిపించింది. ఇప్పుడు నిజంగా ఏబిసిడి వర్గీకరణ జరగకపోతే, ఒకవేళ జరిగితే నష్టం ఎవరికి లాభం ఎవరికి అంటే?
అను ఖచ్చితంగా ఖచ్చితంగా ఏ ప్రజలైతే అవకాశాలకు దూరంగా ఉన్నారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాల, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరగాల. నీకు మాట చెప్తాను, పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మాత్రమే ఈ దేశంలో కులగణన జరిగింది. మళ్ళీ చెప్తున్నా, బిఫోర్ ఇండిపెండెన్స్ నైన్టీన్ థర్టీ వన్లో మాత్రమే జరిగింది, ఇప్పటి వరకు జరగలేదు. ఎట్లా మాలలు తక్కువ ఉన్నారని ఏ లెక్క ప్రకారం, ఏ ప్రభుత్వం తీసినటువంటి లెక్కల ప్రకారం చెప్తారు క్రాంతి? నాకు అర్థం కాదు. మాలలు, మాల ఉపకులాలు
అన్న, అంటే జనరల్గా మనకు ఒక పీడిఎఫ్ వైరల్ బాగా అయింది.
ఎవరు చేసిండ్రు
ఎవరు చేసిర్రు అది? ఎవరు ఎవరు చేసిర్రు అంటున్నా?
చెప్పండి? ఎవరు చేసిండ్రు?
అది ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే చేసిర్రు అంటారా ఏంది?
నేను చిచి నేను అంత దుర్మార్గాన్ని కానీ దుర్మార్గుని కానీ అట్లా అనట్లేదు. నేను ఏమంటున్నా, ప్రతిదీ కూడా ఏ ఆధారితమైనా సరే పర్ఫెక్ట్గా ఉండాలి. వాళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఏమంటారంటే మాలలు నాలుగు పర్సెంటే ఉన్నారు, పదిహేడు పర్సెంట్ మాదిగలు ఉన్నారు అని అంటున్నారు. లెక్కలు తీసి చేయండి. నాలుగు నాలుగు పర్సెంట్ ఉంటే నాలుగు పర్సెంట్ రాని, నేను వద్దనట్లేదే. మాదిగలు పదిహేడు పర్సెంట్ ఉంటే పదిహేడు పర్సెంట్ తీసుకోవాలా, అది వాళ్ళ హక్కు, నేను దాన్ని కాదంటలే. కానీ ప్రభుత్వం లెక్కలు తీయాలా అని చెప్తున్నా. లెక్కలు తీసి పార్లమెంట్లో బిల్లు చేయాలా. తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా సాధించుకున్నాము. ఇప్పుడు కృష్ణన్నకు నరేంద్ర మోడీ గారు మంచి సోపతయ్యారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని దేశంలో నిలబెట్టడం కోసం చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతే ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మన నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కృష్ణన్నకు చాలా ఇష్టమైన వ్యక్తులే కదా. పార్లమెంట్లో బిల్ చేయమని కదా. నేను నేను కూడా మద్దతు ఇస్తున్నా. అవసరమైతే మందకృష్ణ మాదిగనతను కూర్చుంటా ఓ తమ్ముడుగా రాజ్యాంగబద్ధమైనటువంటి బిల్లును చేస్తే చాలా ఆనందపడతాం. కానీ ఈ బీజేపీ బీజేపీకి ఏమంటారు మన నామగిరి చేసి వాళ్ళ దగ్గరకు పోయి నువ్వు మీకు మేము మద్దతు ఇవ్వడం వల్లనే మాకు అది కావాలంటే ఉండదు ఎక్కువ రోజులు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారు చేసిన సేమ్ ఎట్లాగైతే చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్లో చేస్తే మన సిక్స్లో పోయిందో అట్లనే కొట్టేస్తారు. నేను శాశ్వతమైనటువంటి నిర్మాణం చేయమంటున్నా, ఈ తాత్కాలికమైనట్టు ఎందుకు? దానికి నీకు ఎవరు అడ్డుపడుతున్నారు?